కన్యారాశి వారికి అనానుకూల సమయం అని చెప్పవచ్చు. మనోవ్యథ, అదేవిధంగా అకాల భోజనము, వృధా భ్రమణము, ఆర్థిక ఇబ్బందులు, అదేవిధంగా బంధువుల చేత కానీ కుటుంబ సభ్యుల చేత కానీ ఈసడింపు వాక్యాలు, మొత్తం మీద ఈ జూన్ 4వ వారము కన్యారాశి వారికి అనానుకూల సమయం కాబట్టి వీరు హనుమత్ చరిత్ర కానీ, హనుమత్ పారాయణం కానీ, ఆంజనేయ దండకం కానీ, ఆంజనేయ స్తోత్రం కానీ, మరి ఎందుకంటే బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాన్ భవేత్. వీరు ఒక పని చేయాలంటే ఎంతో చేద్దామని ఉత్సాహం ఉంటుంది, చేయలేకపోతారు. కాబట్టి ఆ అజాడ్యం అంతా కూడా వదిలించడానికి హనుమ చాలా శ్రేష్ఠుడు కాబట్టి హనుమత్ పారాయణం వల్ల వీరికి శుభం జరిగేటువంటి అవకాశం ఉందండి. ఇది కన్యారాశి వారికి 4వ వారం ఫలితం. శుభం.